Hi అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే మేము రాజమండ్రి గ్లో గార్డెన్కి అయితే వచ్చేసాం. మేము అసలు 5:30 అలా అయిందనమాట. 6కి ఓపెన్ అవుతుందన్నారు. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తేలోకి గేట్ అయితే ఓపెన్ చేశారు. టికెట్స్ తీసేసుకుని లోపలికి అయితే వెళ్ళిపోయాం అనమాట. చిల్డ్రన్స్కి అయితే 20, పెద్దవాళ్ళకి అయితే 30. లోపలికి ఎంట్రీ ఈ విధంగా ఉంది. సరదాగా ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చండి పార్క్కి. చాలా బాగుంది, లైటింగ్స్తో చాలా బాగుంది. మేము వెళ్తుల్లోకి ఇంకా చీకటిగా బాగా చీకటి అవ్వలేదు కదా, కాస్త వెలుగుంది. ఇంకా చీకటి పడితే బాగా లైటింగ్ అయితే బాగా కనిపిస్తాయంట. గేమ్స్ అయితే బాగా పెట్టారండి పిల్లలకి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూసారా ఎంతమంది ఉన్నారు, అసలు ఖాళీ లేదండి, చాలామంది వచ్చారు. ఇదేంటి దీన్ని ఏమంటారు నాకు తెలియదు, పియానో అని అనుకుంటున్నాను. దీని మీద పిల్లలు ఎలా ఎగురుతుంటే మ్యూజిక్ ప్లే అవుతుందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది ఇదైతే. చెస్ బోర్డ్ కూడా పెట్టారండి, చెస్ బోర్డ్ కూడా ఉంది ఇందులోనే. నాకు మా అబ్బాయికి అయితే పియానో అయితే చాలా బాగా నచ్చింది. నేను కూడా ఒకసారి ఎక్కుదామని సరే ఎక్కాను అనమాట. మరి గాడిదలా ఉండి వీటి మీద ఎక్కి ఆడుకుంటే బాగోదు అనేసి దిగేశాను అనమాట. ఒక నిమిషం అలా నుంచి దిగేశాను. ఈ లైటింగ్ అంతా చాలా బాగుందండి. కాస్త కాస్త చీకటి పడుతుంది కదా. వెనకాల జిరాఫీ, ఎల్లో కలర్ జిరాఫీ. అవును, జిరాఫీ ఎల్లో కలర్లోనే ఉంటుంది కదా. దీనికి ఇంకా కలర్ఫుల్గా చుట్టెంపుల చిన్న చిన్ని కొబ్బరి చెట్లు కూడా పెట్టారు. ఈ కొబ్బరి చెట్టు అయితే పీకి తీసి ఇక్కడే పెట్టేసినట్టున్నారు. చారల గుర్రం కూడా ఉందండి ఇక్కడ. చారల గుర్రం, మొత్తం యానిమల్స్ అన్నీ ఉన్నాయి. ఈ వెలుగులకి మా ఫేస్లో తలతల మెరిసిపోతున్నాయి అన్నమాట. చీకటి పడే కొద్ది అయితే ఇవి ఇంకా బాగా కనిపిస్తున్నాయి. చాలా బాగున్నాయి ఈ రోజెస్ అయితే. ఈ ఫ్లవర్స్ని తులిప్ ఏదో అంటారు కదా, ఆ ఫ్లవర్స్లా పెట్టారు. చాలా అయితే బాగున్నాయి. రియల్లీ ఎప్పుడు చూడలేదు, కనీసం ఇలాగన్నా చూసినట్టు అయింది. మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే నాకు ఈ గార్డెన్లో ఈ పింక్ కలర్ ట్రీస్ అండ్ ఏనుగులు బాగా నచ్చాయండి.
వెదురు బొంగులు అనమాట. వెదురు బొంగులు పీకేసి ఇక్కడ నాటేశారు. దానికైతే లైటింగ్ పెట్టేశారనమాట ఫుల్గా. అదే ఇవి రియల్ గులాబీలు అయితే ఇప్పటికి ఒక ఫ్లవర్ కూడా ఉండకపోతుందండి ఇందులోని. మెయిన్ అట్రాక్షన్ ఈ ఏనుగులే దీనికి. చాలా అయితే చాలా బాగున్నాయి. బంగారు ఐరావతం చూసినట్టు ఫీలింగ్ వచ్చింది నాకైతే. టోటల్గా ఈ గ్లో గార్డెన్ అయితే చాలా బాగుందండి. బాగా డెకరేట్ చేశారు, బాగా డెకరేట్ చేశారనమాట. నైట్ 6 నుంచి 10 వరకు ఓపెన్ ఉంటుందంటండి ఇది. మేమైతే కొంచెం తొందరగానే వచ్చాం, దూరం నుంచి వచ్చాం కదా. 5:30 అలా వచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే బయట వెయిట్ చేసి తర్వాత టికెట్స్ అయితే తీసుకుని లోపలికి వచ్చాము. ఇలాగా జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవి గారి పాట గుర్తొచ్చిందండి నాకు ఈ ట్రీస్ చూడగానే, పింక్ కలర్ ట్రీస్ చూడగానే. బాగున్నాయి కదా చాలా అయితే. బంగారు లేడీ, మన సీతమ్మ వారిని మోసం చేసిన బంగారు లేడీ ఇక్కడ ప్రత్యక్షమైంది. హంసలు. టోటల్ గార్డెన్ లైటింగ్ అనమాట. బాగుందండి, పర్వాలేదు, అందరూ చూడొచ్చు, పిల్లలకి బాగుంటుంది. ఈవినింగ్ టైంలో సరదాగా అలా ఫ్యామిలీతో గడపడానికి అయితే చాలా బాగుంటుంది ఈ గార్డెన్. మేము ఫస్ట్ టైం వచ్చామండి. ఫుడ్ విషయానికి వస్తే సమోసాలు ఇంకా చిప్స్ ఉన్నాయి. సమోసాలు, chips, popcorns, water bottles, drinks పెట్టారు. అవి లోపలే అవైలబుల్గా ఉన్నాయి ఈ పార్క్లో. అదొక్క ఫుడ్ స్టాలే ఉంది, ఇంకేమీ లేవండి. మళ్ళీ బయటకు వెళ్ళిపోవాల్సిందే ఇంకా మనకి ఏమన్నా ఫుడ్ ఐటమ్స్ కావాలంటే. ఇదంతా మొత్తం ఒక సినిమా షూటింగ్కి తయారు చేసిన సెట్టింగ్లా అయితే నాకు అనిపించింది. చాలా బాగుంది.
ఫైనల్గా మేమైతే 1.5 అవర్స్ అక్కడే స్పెండ్ చేసాం. టైం అంతా చేసి బయటకు వచ్చేసి టిఫిన్ తినేసి అయితే హౌస్కి వెళ్ళిపోయాము. Do not touch the glow elements అని పెట్టారు, ముట్టుకోకూడదటండి వాటిని. ఎలక్ట్రిక్ అదే కరెంట్ షాక్ కొడుతుంది అనుకుంటా. మళ్ళీ ఇక్కడ సెక్యూరిటీ కూడా బాగా పెట్టారండి. పిల్లలు ఎక్కువ వస్తున్నారు కదా, దేన్నైనా టచ్ చేస్తారని ఎక్కడికక్కడ సెక్యూరిటీ కూడా బాగుంది. నైట్ అవుతుల్లోకి బాగా కనిపిస్తున్నాయి కదా ఇవి, జంప్ చేయడానికి పిల్లలకి బాగున్నాయి. గేమ్ ఏంటో కూడా తెలియకుండానే అందరూ జంప్ చేసా వెలుగుతుంటే ఆడుకుంటున్నారనమాట. ఫైనల్గా ఇదంతా చూసి మేము బయటకు అయితే వచ్చేసాం. వెళ్ళేటప్పుడు లైటింగ్ లేదు, వచ్చేటప్పటికైతే గ్లో గార్డెన్ లైటింగ్ బయట కూడా ఎలా ఉందన్నమాట. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye glow garden.